తమ్ముడు డైలాగ్. ఇంకోసారి వరద జోలికొచ్చావు, ఈసారి ఉత్సవాలు తెగేది మేక కాదు, నీ పీక నా పీక. ఇప్పటిదాకా నేను తగ్గడమే చూశారు. ఇప్పటి నుంచి మీ అందరిని నా గుండెల్లో ధైర్యంగా నింపుకొని నెక్కడం చూస్తారు. చివరగా మన అందరూ మన దేశ పట్ల గౌరవంగా సపోర్ట్గా ఉండాలని కోరుకుంటూ, సపోర్ట్ ఇవ్వాలని మన భారతదేశానికి ఒకసారి జై కొట్టుకుంటూ కంక్లూడ్ చేసుకుందాం. బోలో భారత్ మాతాకే, బోలో భారత్ మాతాకే, బోలో భారత్ మాతాకే, వందే మాతరం.
జై జై జై.
Thank you అండి.